హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా అండి? చూడండి, ఈరోజు నేను వచ్చేసి ఎండు మాంసం ఉంటుంది కదండి, అది కారం చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఇష్టం కూడా నాకు. నాకనే కాదు చాలామంది ఇష్టపడతారు ఇలాగా. ఓకే చూడండి, నేను వచ్చేసి ఒక ఆని హాఫ్ ఆనియన్స్ తీసుకున్నా, ఒక ఎనిమిది తెల్లగడ్డలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నా, మూడు వచ్చేసి ఎండుమిర్చి తీసుకున్నానండి. ఫస్ట్ ఇవి మనం ఫ్రై చేసుకున్నాం. ఓకే, స్టవ్ దగ్గరికి వెళ్దామండి. ఓకే అండి, కడాయి పెట్టాను. ఎండు మాంసం అనేది ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరండి, చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో నేను ఒకదాన్ని, నాకైతే చాలా ఇష్టము. ఇది మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకొని వాటర్లో వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మనకు మాడిపోతాయి. మాడిపోతే అంత టేస్ట్ ఉండదు. మనం ఇందులో ఆయిల్ వేసి కానీ నెయ్యి కానీ వేసి ఫ్రై చేసుకోవడానికి మట్టి ఉంటుంది కదండి, కాబట్టి ఫస్ట్ మనం ఇలాగే చేసుకోవాలి. ఏమి వేయకుండా ఒట్టియే ఫ్రై చేయాలి. మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ నీళ్ళలో నానబెట్టేసి మంచిగా కడిగి ఆరబెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలండి. అలాగే తినేదానికి బాగుంటుంది. చూసారు కదా, ఇందులో ఉండే ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. నిజంగా ఏగుతూ ఉంటే అట్లే తినాలనిపిస్తుంది అండి, అంత మంచి స్మెల్ ఉంది ఇది. చాలామంది ఇష్టపడతారు కదండి ఎండు కారం అంటే. మామూలుగా మనం మునక్కాయలు వేసుకుని కూర చేసుకున్నా, వంకాయలు వేసి కూర చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మునక్కాయలు ఎండు మాంసం వేసి కూర చేశానండి, మన ఛానల్లో ఉంది ఆ వీడియో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది ఫ్రై అవుతూ ఉంటేనే చాలా మంచి టేస్ట్ వస్తుందండి, తినేయాలనిపిస్తుంది, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇది నాకు ఒక్కదానికేనండి, మా ఆయన తినడు, మా పాప తినదు. ఇట్లుంటే మా పాపకు మెత్తగా ఉండాలి, మా ఆయన ఇంక ఎండు అంటే అసలు తినడు, కర్రీ చేస్తే తింటాడు. ఓకే అండి, ఇంక చాలు, మాడిపోతాయి. మరి మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇది మనము వాటర్లో వేసేసుకుందాం. వాటర్లో వేసి క్లీన్ చేసేసుకొని కారం దంచేసుకుందాము. చూడండి, వాటర్లో వేసేస్తున్నాను.
చూడండి, వాటర్లో అయితే నానబెట్టేసాను. రెండు మూడు సార్లు కడిగాను, నానబెట్టాను. ఇప్పుడు మళ్ళీ కడుగుతున్నాను. ఇలా మనం నీట్గా కడుక్కోవాలండి. వేసుకుందాము. ఫస్ట్ మనము ఒట్టిమిరపకాయలు అవి దంచుకుందామండి. దంచేసి పక్కన పెట్టుకొని మళ్ళీ మాంసం దంచుకుందాము. జస్ట్ తెల్లగడ్డలు ఇలా తీస్తే చాలండి. పైన తొక్క తీసేసి వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఎర్రగడ్డ కంటే నాకు తెల్లగడ్డ స్మెల్ ఉంటేనే బాగుంటుందండి. అందుకని నేను ఎక్కువ కొంచెం తెల్లగడ్డలు వేస్తున్నాను. కారం కూడా తెల్లగడ్డ వేస్తే బాగుంటుందండి. ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఒట్టిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిర్చి కూడా తుంచి వేసేసుకుందాం. దీనికి కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని కొంచెం కారం వేస్తున్నాను. మిరపొడి వేసుకోవచ్చు, కానీ నాకు మిరపొడి ఇష్టం ఉండదండి. చూడండి, సాల్ట్ మనకు టేస్ట్ తగినంత అండి. మెదిగాయి. ఇప్పుడు మనం కొంచెం తెల్లగడ్డలు ఇందులో వేసుకుందాము. కొంచెం తెల్లగడ్డలు, కొంచెం ఎర్రగడ్డ వేసి కొంచెం మెత్తగా దంచేసి పక్కన పెట్టుకుందాము. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం తీసి సైడ్లో పెట్టేస్తాము. ఇప్పుడు మనం ఎండు మాంసం వేసి దంచుతాం. ఓకే అండి, అయిపోయింది. ఒకసారి మనం అంతా మిక్స్ చేసేసుకుందాము. ఓకే అండి, కొంచెం మనం నెయ్యి వేసుకొని లాస్ట్గా ఫ్రై చేసుకుందామండి. సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఏమన్నా పచ్చి స్మెల్ అన్న ఉంటే పోతుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి.
మనకి ఎక్కడన్నా పచ్చి స్మెల్ ఉంటే నీట్గా పోతుందండి, బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఆనియన్స్ అయితే ఎక్కువగా వేసుకున్నానండి. తెల్లగడ్డ కూడా ఎక్కువే, తెల్లగడ్డ పైన ఆనియన్ కొంచెం ఎక్కువ వేసాను. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.